నకిలీ DSP భాగోతం బట్టబయలు చేశారు సూర్యాపేట జిల్లా పోలీసులు. పోలీస్ ఉద్యోగాలు ఇప్పిస్తానని నకిలీ డీఎస్పీగా చలామణి అవుతూ అమాయకుల నుండి డబ్బులు దండుకుంటున్న బత్తుల శ్రీనివాసరావుని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు సూర్యాపేట పట్టణ పోలీసులు. నిందితుడి నుండి నకిలీ పోలీస్ దుస్తులతో సహా పద్దెనిమిది లక్షలు నగదును రికవరీ చేశారు. నిందితుడు గతంలో ఇదే తరహా అనేక మోసాలకు పాల్పడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నిందితుడిపై పలు కేసులు నమోదై ఉన్నాయి. అదే నేర ప్రవృత్తిని వృత్తిగా మార్చుకుని కోదాడలో ఒక అమ్మాయికి ఎస్ఐ ఉద్యోగం ఇప్పిస్తానని ఆమె వద్ద ముప్పై ఆరు లక్షల రూపాయలు, మరో వ్యక్తి వద్ద కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పిస్తానని, గురజాలకు చెందిన వ్యక్తికి అసిస్టెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బులు తీసుకుని ఆ డబ్బు ద్వారా గుంటూరులో సెల్ఫ్ డ్రైవ్లో ఫార్చునర్ ఎక్స్క్యూజ్ వి ఇన్నోవా లాంటి లగ్జరీ కార్లలో అద్దెకు తీసుకుని తిరుగుతూ లగ్జరీ హోటళ్లలో బస చేస్తూ తన జలసాలకు ఖర్చు చేస్తున్నాడు. కోదాడకు చెందిన అమ్మాయి ఎస్ఐ ఉద్యోగం కోసం ఇచ్చిన డబ్బులు ఖర్చు చేయగా మిగిలిన పద్దెనిమిది లక్షల రూపాయలను మరియు మహేంద్ర థార్ కారును అతని వద్ద నుండి పోలీసులు రికవరీ చేసి రీమెడపు తరలించారు సూర్యాపేట జిల్లా పోలీసు.
యా ఈరోజు సూర్యాపేట పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులు ఒక నకిలీ డిఎస్పిని అప్రహెన్షన్ చేసుకొని అతని యొక్క ప్లాన్స్ని, ఎవరైతే ఉద్యోగాలు ఇస్తామని మోసం చేయాలని ప్లాన్ చేసినటువంటి ఈ నకిలీ డిఎస్పిని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం శ్రీ గ్రాండ్ హోటల్ సూర్యాపేట టౌన్ నందు అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తి గురించి ఆ యాజమాన్యం వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళి మనం ఒకరిని అప్రహెండ్ చేయడం జరిగింది. అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తిని అప్రహెండ్ చేసి ఎగ్జామిన్ చేస్తున్న క్రమంలో మనకు బాధితురాలు అతని బాధితురాలు కూడా మనకు ఫిర్యాదు చేయడం జరిగింది. సో అతనిని విచారిస్తే బత్తుల శ్రీనివాసరావు, ఇతను మట్టంపల్లి నివాసి, మట్టంపల్లి మండల్. ఇతను తాను పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పిగా పనిచేస్తున్నా అని చెప్పి అమాయకమైనటువంటి నిరుద్యోగులను మోసం చేయాలనేటువంటి ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్లో, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేసేటువంటి నేరస్తుని మనం పట్టుకోవడం జరిగింది. బత్తుల శ్రీనివాసరావు ఇతను నేరస్తుడిగా మనకు తేలింది. సో ఇతను పూర్తిగా ఎగ్జామిన్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్లో ఇతను గతంలో కూడా ఈ విధంగా ఒక ఆరు పోలీస్ స్టేషన్ల పరిధిలో నేరాలు చేసి జైలుకు వెళ్ళి రెండు వేల ఇరవై రెండులో ఇతను జైలు పైన బెయిల్ పైన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో కొంతమంది ఆటో డ్రైవర్ల ద్వారా, బార్బర్ షాపుల్లో పనిచేసే వాళ్ళ ద్వారా కొంతమందిని పరిచయం చేసుకుంటూ నేను డిఎస్పీని అని చెప్పి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నత హోదాలో ఉన్నాని చెప్పి అమాయకమైనటువంటి నిరుద్యోగులకు వల వేస్తూ, సో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేటువంటి ఎంఓ తోటి ఉన్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తికి కోదాడకు చెందినటువంటి ఒక బాధితురాలు ఎస్ బాధితురాలకి ఎస్ఐ ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి ముప్పై ఆరు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏపీలో కూడా ఇతను వేరువేరు ప్రాంతాల్లో ఒకరికి కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పిస్తాని, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇప్పిస్తాని వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నటువంటి సందర్భం. సో ఈ సందర్భంలో బాధితురాలు కూడా మనకు ఇమీడియట్లీ రావడం, ఫిర్యాదు చేయడం, ఇమీడియట్లీ ఇన్స్టంట్గా నేరస్తుని పట్టుకోవడం, అతన్ని పూర్తిగా ఎగ్జామిన్ చేస్తే అతని దగ్గర ఉన్నటువంటి ఈ నేర నేరానికి లబ్ధి పొందినటువంటి పద్దెనిమిది లక్షల రూపాయలని మనం రికవరీ చేయడం జరిగింది. అతని పొజిషన్లో నుంచి ఇతను టెక్నాలజీని కూడా, ఎందుకంటే బాధితులను నమ్మేయడానికి వాకీటాకీలని, నేమ్ ప్లేట్ని, యూనిఫామ్ని, పోలీసు ఏవైతే నేను పోలీస్ అని నమ్మడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని ఎక్విప్మెంట్స్, యూనిఫామ్, లాఠీ, బెల్ట్, ఇవన్నీ ఈవెన్ రిజిస్టర్ ఆల్సో సో ఇతను మెయింటైన్ చేస్తూ సో అందరినీ అమాయక ప్రజలను మోసం చేసేవాడు. సో ఇవన్నీ మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతని ఫర్దర్గా ఇతన్ని ఇలాంటి యాక్టివిటీస్కి మనం దూరం చేయాలి. ఇతనంటే కరెక్ట్గా మనం న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్ళి ఇతనికి జైలుకు పంపడానికి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాం. సో ఇందులో ఈ టాస్క్లో రాఘవులు inspector Suryapet town, Saidulu S I and crime staff Vidyasagar, Krishna, Karunakar, Saidulu, Madhu and S D P O Suryapet వీళ్ళందరి ఆధ్వర్యంలో
ఆంజనేయులు సార్.
ఇమీడియట్లీ పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా మనం తగినటువంటి రివార్డు ఇవ్వడం జరుగుతుంది.
సార్, గతంలో
కేసెస్లో నిందితుడు నేరస్తుడుగా ఉన్నాడు. Mattampally police station, Rajahmundry two town, Narasaraopet rural, Tripurantakam, Medikonduru and Markapuram police స్టేషన్లో ఒక సిక్స్ కేసెస్ నమోదైనాయి. రెండు వేల ఇరవై రెండులో ఇతను జైలు పైన బెయిల్ పైన బయటకు వచ్చినాడు.
ఇతను ఒక్కడే మనకు ప్రిలిమినరీగా తేలింది. ఇంకా ఏదైనా మనం డీటెయిల్గా పోలీస్ కస్టడీలోకి తీసుకొని మళ్ళీ ఫర్దర్గా ఎగ్జామిన్ చేసుకొని ఇంకా తగిన ఫర్దర్ ఆధారాలు వస్తే we will proceed against them. చేయడానికి పోలీస్ డ్రెస్, పోలీసుగా నమ్మడానికి ఉన్న అన్ని ఎక్విప్మెంట్స్, వాకీ టాకీలు కావచ్చు, నెంబర్ ప్లేట్ కావచ్చు, నేమ్ ప్లేట్ కావచ్చు, ఈవెన్ వెహికల్కి దాన్ని నమ్మే విధంగా, అదేవిధంగా యూనిఫామ్, టోపీ, బెల్ట్, లాఠీ అన్నీ కూడా సమకూర్చుకున్నాడు.